ఒక ఐదు సంవత్సరాల కాలంలో మనిషి జాతకంలో ఒక ఒక వ్యక్తి జాతకంలో ఒడిదుడుకులు అనేవి, గ్రహస్థితులు అనేవి మారుతూ వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈయన గ్రహస్థితులు మారే కొద్దీ ఏమైనా డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, లేదంటే ఇంకా పైకి వెళ్ళే అవకాశం ఉందా?
పవన్ కళ్యాణ్ గారి జాతకంలో డౌన్ అయ్యేటువంటిది లేదమ్మా. ఎందుకంటే మీరు ఆయన సినిమా ప్రయాణము దగ్గర నుంచి చూస్తూ వస్తే, ఒక్కసారి అవగాహన చేసుకుంటే, అసలు అనూహ్యముగా నాకు తెలిసినంత వరకు సినిమాల్లోకి అయిష్టంగా వచ్చాడు, రాజకీయాల్లోకి ఇష్టముగా వచ్చాడు అనేటువంటి మాట విన్నాం.
ప్రజాసేవలోకి ఇష్టంగా వచ్చారు కూడా.
అంటే ఆయనకు ప్రజలకు సేవ చేయటం అనేటువంటిది మొదటి నుంచి ఇష్టం. అయితే ఈ రాజకీయాల్లో కూడా ఇష్టము అంటే ఆయన మామూలుగా సరే పార్టీ పరముగా అప్పుడు ప్రజారాజ్యము పార్టీ ఉన్నప్పుడు మరి వాళ్ళ అన్నగారికి చేదోడుగా ఉండాలి అనేటువంటి భావనతో మామూలుగా వచ్చుంటాడని నేను భావిస్తున్నా. ఆయనకు మేలు చెయ్యాలి, అన్నకు ఏ తమ్ముడైనా అన్నకు మెయ్య మేలు చెయ్యాలనే ఉంటాడు ప్రపంచంలో. లక్ష్మణుడు రాముడు మనది రామరాజ్యము కాబట్టి ఏ లక్ష్మణుడైనా రాముడికి మేలు చేయాలనే ఉంటాడు. పరిస్థితుల దృష్ట్యా కొన్ని కొన్ని ఏవో జరుగుతూ ఉంటాయి అంతేగాని, అందువలన ఈయన ఆనాడు అన్నగారికి మేలు చెయ్యాలి అనేటువంటి భావనతో మామూలుగా వచ్చుంటాడని నా భావన. అది వచ్చిన తర్వాత మాటకు కట్టుబడి ఆయన ఒక విధానానికి కట్టుబడినాడు. ఆనాడు విమర్శించినటువంటి పార్టీని మళ్ళీ ఇవాల్టి వరకు ఆయన పేరెత్తడం లేదు. అది గమనించాలి మనం. సున్నితమైనటువంటి మనస్సే ఉండినా కొన్ని కొన్ని సందర్భాలలో మనం అది వద్దన్నాం కదా, మాట ఇచ్చినాము కదా, ఊరికే కొంతమంది నేను మాట ఇస్తే తప్పను తప్పను అంటుంటారు. కానీ అది నిలబడుకుండేది ఎవరు, నిలబడిండేది ఎవరు దానికి అనేటువంటిది ప్రజలు చూస్తారు. ప్రజలకు అర్థం కావాలి ఫస్ట్. అందుకని ఇంకా పోను పోను ఇంకా మంచి మంచి పదవులు, గొప్ప పదవులు తీసుకునేటువంటి యోగము పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నది అనేటువంటిది నేను స్పష్టంగా చెప్పగలుగుతా.
ఆయన మీద వచ్చిన విమర్శల గురించి ఒక్కసారి మాట్లాడదాం గురుగారు. అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన కామెంట్స్ అయినా అయి ఉండొచ్చు, చాలామంది ప్రజలు కూడా, అంటే ఆయనకి ఆపోజిట్గా ఉన్న ప్రజలు కూడా చేసిన కామెంట్స్, ఈ పెళ్ళిళ్ళు చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, అది కూడా మనకి జాతక లోపం అంటారా, లేకపోతే మనస్తత్వంలో తేడా అంటారా, జాతకంలో ఉండే దోషాల వల్ల ఇలాంటివి జరుగుతాయంటారా?
ఇప్పుడు వివాహాలు అనేటువంటిదమ్మా, ఇప్పుడు ఆయన ఒకరి జాతకం గురించే కాదు కదా, అవతలి వ్యక్తుల యొక్క జాతకాలను బట్టి కూడా ఉంటుంది కదా తల్లి.
రైట్.
అందువలన ఎవరూ కావాలని, ఏ వ్యక్తులు కూడా కావాలని అరే ఒకటి ఇదైతేనే బాధ అవుతుంది, రెండవది ఇదయింది అంటే ఎందుకబ్బా అని ఎంతో బాధతో కూడుకొని ఇదవుతుంది.
అవును.
అందులోనూ ఏదో మామూలు వ్యక్తులు ఎవరికీ సమాజంలో తెలియని వ్యక్తులకు జరిగితేనే ఫీల్ అవుతారు. ఈయన సమాజంలో ఈయన అడుగేస్తే కొన్ని వేల లక్షల మంది అడుగు ముందుకేస్తారు. అటువంటి వ్యక్తికి ఇది అయింది అంటే ఆయన కూడా ఎంతో మన మనస్సుకు బాధ అనేక రకాలుగా ఉంటాయి. అవన్నీ వండుకొని కూడా వ్యక్తిగత జీవితము అనేటువంటిది ఇక్కడేం పనికిరాదమ్మా. ఇక్కడ ఆయనకు కూడా ఉంటుంది బాధ, దానివల్ల పెద్దగా ఏదో అవుతుంది అనేటువంటిది ఏమీ లేదు. అది వాళ్ళని బట్టి కూడా ఉంటుంది కదా. వాళ్ళ జీవితాల్లో వాళ్ళు కూడా కావాలని కోరుకొని విడిపోరు కదమ్మా ఎవరు కూడా. కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావము జాతకాల్లో ఉండేటువంటి చిన్న చిన్న ఇవి వాటి వల్ల ఏదో జరుగుతూ ఉంటాయి.
అంటే మన జాతకంతో పాటు మన పార్ట్నర్ జాతకం కూడా మనకు అంతే ఇంపార్టెంట్ కదా.
నేను ముందే చెప్పాను కదా, ఇప్పుడు వివాహము అనేటువంటిది వీళ్ళు అన్యోన్య దాంపత్యము అవునా కాదా, సంతానము ఎలా ఉంటుంది, ఎటువంటి సంతానము కలుగుతుంది, వీళ్ళు జీవితకాల పర్యంతం ఎలా ఉంటారు, మనస్తత్వాలు ఏమిటి, గ్రహస్థితులు ఏమిటి అని మనం అన్నీ చూస్తాము కదమ్మా.
అదే. రైట్, అవును గురుగారు.
ఆ చూసినప్పుడు ఎలా అయితే ఉంటుందో ఆ దాన్ని బట్టే చెబుతాం మనం.
అవును.
అందుకనే ఇప్పుడు ఇక్కడ పార్ట్నరు ఇది ఆయన అన్నా కూడా సరిపోవటానికి కావాల్సినటువంటి అదే ఇది. కనుక ఇబ్బంది ఏమీ లేదమ్మా. చాలా ఏం ఒడిదుడుకులు అనేటువంటివి సూది మనం మోపినంత కూడా రావు. నేను చెబుతున్నాను ఒడిదుడుకులు అనేటివి చాలా జాగ్రత్తగా వీళ్ళు ఈనాడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సమయము కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి యొక్క జాతక ప్రభావము కావచ్చు, ఏమైనా చాలా దృఢముగా, సంతోషముగా, సజావుగా ఈ ఐదేళ్ల పాటు సంతోషముగా వీళ్ళు పరిపాలన చేస్తారు అనేటువంటిది నేను చెప్పగలుగుతాను.